హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను క్యారెట్ పకోడీ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. కరకరలాడుతూ చాలా క్రిస్పీగా వస్తుంది, అసలు డౌట్ అనేది అవసరం లేదండి. అలా క్రిస్పీగా రావాలంటే ఎలా చేయాలో నేను చెప్తాను మంచి చిట్కాలతో. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. క్యారెట్ తినని వాళ్ళకి ఇది చాలా మంచిగా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. హెల్దీ కూడా కదా. చక్కగా క్యారెట్లు చివర్లు కట్ చేసేసుకొని పీల్ ఆఫ్ చేసుకోవాలండి. పైన అంతా పీల్ చేసుకొని ఇలా తురుముకోవాలి. ఇలా లావుగా ఉన్న వైపు తురుముకోవాలండి. క్యారెట్ అంతా కూడా ఇలా తురుముకోవాలి. చక్కగా క్యారెట్ తురిమేసుకోవాలి. నేను ఒక హాఫ్ కేజీ క్యారెట్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ క్యారెట్కి ఇంత తురుము అయింది నాకు. చూడండి, ఇలా లావుగా తురుముకోవాలి పకోడీ కోసం కదా. ఇప్పుడు దీన్ని చక్కగా ఈ క్యారెట్ తురుములోంచి వాటర్ అంతా కూడా పిండేసుకోవాలి. ఇందులో చక్కగా ఎంత ప్యూర్గా వస్తుంది తెలుసా అండి జ్యూస్. ఇందులోకి చూడండి ఎంత ప్యూర్గా వచ్చిందో జ్యూసు. ఆ క్యారెట్లోంచి ఆ వాటర్ అంతా కూడా గట్టిగా పిండేసుకోవాలి. ఎందుకంటే మనం అలాగే డైరెక్ట్గా పకోడీలా వేస్తే గనక మనకు పకోడీలా రాదు. ఇలా వాటర్ పిండుకోకపోతే, క్యారెట్లోంచి జ్యూస్ అంతా కూడా పిండుకోకపోతే బజ్జీల్లాగా వస్తాయి, పకోడీలా రాదు, అది క్రిస్పీగా రాదనమాట మనకి. ఈ టిప్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఆ క్యారెట్లోంచి రసం అంతా పిండేసిన తర్వాత క్యారెట్ తురుము తీసుకోవాలి. చక్కగా ఇలా క్యారెట్ తురుము అంతా కూడా మిక్సింగ్ బౌల్లో వేసేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు సన్నగా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి. సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఒక 5-6 ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని అందులోనే పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇవి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే మనకి కారం కారంగా చాలా బాగుంటుంది. క్యారెట్ అనేది స్వీట్గా ఉంటుంది కదా, దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఇలా పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటే మధ్య మధ్యలో తగులుతూ కారం కారంగా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు అందులోకి చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి అండ్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. క్యారెట్ స్వీట్గా ఉంటుంది కదా, దానికోసం కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారము, ఉప్పు కూడా వేసేసుకోవాలి రుచికి సరిపడా. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత చక్కగా అంతా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు, క్యారెట్ తురుముకి ఇవన్నీ మసాలాలు మనం వేసుకున్న గరం మసాలా, ధనియాల పొడి, కారం, ఉప్పు ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి 4 టేబుల్ స్పూన్స్ శనగపిండి యాడ్ చేస్తున్నాను. 4 or 5 tablespoons మనం చూసుకుంటూ వేసుకోవచ్చు పిండి ఎంత పడుతుందనేది. ఒక 5 టేబుల్ స్పూన్స్ తీసుకోండి శనగపిండి. శనగపిండి వేసేసుకోవాలి. తర్వాత అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి వేసుకోవాలండి. ఖచ్చితంగా బియ్యం పిండి అనేది మనం యాడ్ చేసుకోవాలి, దానివల్లనే క్రిస్పీనెస్ వస్తుంది. లేదంటే సాఫ్ట్గా అసలు మనకి తినేటప్పుడు చాలా మెత్త మెత్తగా ఉంటుందన్నమాట. ఇలా బియ్యం పిండి ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలండి. 5 టేబుల్ స్పూన్స్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి యాడ్ చేసుకొని చక్కగా ఇలా పకోడీ పిండిలా బాగా నొక్కుతూ కలుపుకోవాలి. మనం వాటర్ క్యారెట్లోంచి జ్యూస్ అంతా తీసేసిన తర్వాత కూడా చూడండి, నేను అస్సలు వాటర్ అనేది యాడ్ చేయలేదండి. ఇలా పిసుకుతూ ఉంటే అది బజ్జీ పకోడీ పిండిలా తయారైపోయింది చూడండి. అసలు వాటరే వేయకుండా, క్యారెట్లో అంత మనకి వాటర్ ఫామ్ అవుతుంది కాబట్టి వాటర్ అనేది అస్సలే యాడ్ చేయకూడదు. అలా పకోడీ పిండిని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా పకోడీలాగా వేసేసుకోవాలండి. పకోడీలు నేను ఇంతకుముందు మన ఛానల్లో ఆనియన్ పకోడీ కూడా ఉందండి, అందులో నేను చెప్పాను పకోడీ ఎలా వేయాలో. ఇలా చేతిని ఇలా స్మాష్ చేస్తున్నట్టుగా వేస్తే పకోడీలు మనకి చక్కగా వస్తాయన్నమాట. ముద్ద ముద్దగా రాకుండా చక్కగా బాగా వస్తాయి. చేతిని ఇలా స్మాష్ చేస్తున్నట్టుగా వేసుకొని పకోడీలాగా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని ఇలా ఒక దాని తర్వాత ఒకటి ఫ్రై చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. క్యారెట్ పకోడీ చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, రెడీ అయిపోయింది క్యారెట్ పకోడీ. చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. తర్వాత ఫైనల్గా కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని అందులో వేసేసుకోవడమే సార్. తినేవాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా క్రిస్పీగా ఫ్రై చేసిన తర్వాత ఎవరైనా తినగలుగుతారండి. అందులో పకోడీలో మనకి మిక్స్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మనం పచ్చిమిర్చి అనేది ముందే యాడ్ చేసాం కాబట్టి మధ్య మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి అవసరం లేదు. చూడండి ఎంత బాగుందో క్యారెట్ పకోడీ. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు ఏదైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా నేను చూపిస్తాను. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.